హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజైతే మనం విలేజ్ స్టైల్లో తాటి రొట్టె అయితే ఎలా వేసుకుందామో చూద్దామండి. సంవత్సరానికి ఒకసారి సీజనల్గా వచ్చి ఈ ఫ్రూట్స్తో మనం వెరైటీస్ చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదంతా విలేజ్లో ఉండే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది, సిటీలో ఉండే వాళ్ళకైతే దొరకదు. కానీ ఇక్కడ ఉండే టేస్ట్లు ఇక్కడవే కదండి. బాగా పండిన తాటిపండుని తీసుకుని దాన్ని ఇలా తీసుకుని పేసం తీసుకోవడం అని అంటారండి మా స్టైల్లో. ఇక్కడైతే మనకి ఏదైనా ఒకటి ఆనియన్స్ ఇలా తీసుకునేది కానీ వేరే ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ తోటి మనం ఇలా పేస్ట్ చేసుకుని దీని తాటిపండుని అయితే ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో మనం అయితే ఇడ్లీ రవ్వ, కొబ్బరి ఇవన్నీ వేసుకుని బెల్లం వేసుకుని అట్టేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ రవ్వని అయితే తీసుకుని మనకి వచ్చిన పేస్ట్కి 3 వంతులు అయితే మటుకు ఇడ్లీ రవ్వ కలుపుకోవాలండి. ఒక గ్లాస్ వస్తే కనుక 3 గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వని కలుపుకోవాలి. అలాగే బెల్లం తీసుకుని బెల్లాన్ని తురుముకుని పక్కన పెట్టుకుని, పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరిని కూడా తురుముకుని పక్కన పెట్టుకుని 3 వేసుకుని బాగా కలుపుకోవాలండి తాటి పేస్ట్లో. దాన్ని అయితే మటుకు మనం బాగా ఎక్కువసేపు నానబెట్టుకుని ఉంచుకుంటే మటుకు గుల్లగుల్లగా వస్తుందండి అట్టయితే. సోంపు ఉంటుంది కదండి, సోంపును కూడా తీసుకుని మనం దీంట్లో వేసుకుంటే అది మధ్య మధ్యలో పంటి కింద పడి తగులుతుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదంతా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం పక్కన పెట్టుకుని ఉంచేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద వేసుకుంటే మట్టుకు ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. పొయ్యి దగ్గర అయితే మటుకు మనం వేసుకోవాలి. ఇది సోంపు ఇవన్నీ కలుపుకుని పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకొని లోతుగా ఒక పెనం ఉంటుందండి, లోతుగా ఉన్న ఒక మూకుడిని అయితే తీసుకుని మనం పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో ఈ పిండి మిశ్రమాన్ని అంతా వేసేసి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పొయ్యి మీద ఇలా పెట్టి మళ్ళీ పైన కూడా మనం ఇలాగా ఏదైనా హీట్ హీట్గా డొక్కలు కానీ ఏమైనా వేసి కానీ పెడితే వేడి వేడి తాటి రొట్టె అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం చూసుకోవాలండి, దాని మంట నెమ్మది మంట మీద పెట్టుకుని అయితే మటుకు ఉడికించుకోవాలి. అది మనకు వాసన వచ్చిన తర్వాత మనకు తెలిసిపోద్దండి ఉడికిందా లేదా అన్నది. ఇలా గుల్ల గుల్లగా వెరీ వెరీ టేస్టీ టేస్టీగా తాటి నాకైతే చాలా చాలా ఇష్టమైన స్వీట్ అండి ఇదైతే. ఈ వర్షాకాలం సీజన్ వస్తే ఈ తాటిపండు తెచ్చుకుని ఇలా అట్టేసుకొని తినడానికి చిన్నప్పుడు చాలా చాలా ఎదురు చూసి కొట్టుకుని కొట్టుకుని మరి తినేవాళ్ళమండి ఈ తాటి రొట్టె కోసం అయితే. మీకు ఒకసారి వీలైతే ట్రై చేయండి.